Hello all, welcome to my channel Priya's arts and vlogs. ఈ వీడియోలో నేను మీకు తియ్యని కమ్మనైన బాసుంది పర్ఫెక్ట్గా ఎలా చేయాలో పక్కా కొలతలతోటి చూపించబోతున్నాను. దీనికోసం మనం ముందుగా ఒక వెడల్పాటి ప్యాన్ మందంగా ఉండేది చూసి తీసుకొని దాంట్లో లీటర్ పాలు పోసి బాగా మరిగించుకోవాలి. బాగా మరిగిన తర్వాత పైన వస్తున్న పాల మీగడని ఇలా పక్కకి జరుపుకుంటూ ఉండాలి. ప్రతిసారి పాలనైతే మనము ఎక్కువగా కలపకూడదు. పాలు లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి బాగా కాచుకుంటూ పైన వచ్చిన మీగడని ఇలా మనం ఒక ఫోర్క్తో కానీ సన్నని పుల్లతో కానీ ఒక సైడ్కి జరుపుకుంటూ పాలనేవి సగం కంటే తక్కువ బాగా మరిగి చిక్కబడేంత వరకు ఇదే ప్రాసెస్ని మనము కంటిన్యూ చేస్తూ ఉండాలి. ఇలా పాల మీగడంతా మనం పక్కకి పెడుతున్నప్పుడు ఆ వేడి సెగకి మీగడ కూడా కొంచెం ఎర్రగా అవుతుంది, పాలు కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారుతూ బాగా చిక్కబడుతూ దగ్గరకైపోతాయి. ఇలా ఒక్కసారి పాలు అనేవి క్వాంటిటీ తగ్గిన తర్వాత దీంట్లో త్రీ ఫోర్త్ కప్ షుగర్ని యాడ్ చేసుకొని కలుపుకొని ఇప్పుడు దీంట్లోనే పావు టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసి కలుపుకోవాలి. ఫైనల్గా గోరువెచ్చని పాలల్లో నానబెట్టి పక్కన పెట్టుకున్న కుంకుమ పువ్వు కూడా యాడ్ చేసి ఒక్కసారి కలుపుకొని దీనిని మళ్ళా ఒక్కసారి ఒక్క పొంగు రానివ్వాలి. ఇప్పుడే మన అసలైన పనితనం బయటపడుతుంది. ఇలా మనం పక్కకు పెట్టుకున్న ఈ మీగడ తరకలన్నింటినీ మెల్లిగా అట్లకాడతో కానీ గెరటెతో కానీ చిన్నగా గీరుకుంటూ ఈ పాలలోకి కలుపుకోవాలి. చాలా జాగ్రత్తగా గీరుకోవాలి, పాలనేవి వేడిగా ఉంటాయి కదా. ఇది మనము స్టవ్ ఆఫ్ చేసైనా చేసుకోవచ్చు, లేదంటే ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకొని కూడా కేర్ఫుల్గా ఈ మీగడ తరకలన్నింటినీ పాలతో నానుపుకుంటూ మెల్లిగా గీరుకొని ఈ పాలలో కలుపుకోవాలి. ఈ పాల తరకలనేవి పాలలో నానితేనే బాసుందీకి అసలైన రుచి. సన్నగా చాప్ చేసి పక్కన పెట్టుకున్న బాదం, జీడిపప్పు, పిస్తాపప్పు పలుకుల్ని కూడా యాడ్ చేసుకొని ఒక్క నిమిషం అలా పాలు మరిగించేస్తే ఎంతో కమ్మనైన బాసుంది రెడీ అయిపోయినట్లే. దీన్ని మనము ఒక గంట పాటు ఫ్రీజర్లో పెట్టేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో కమ్మగా ఉంటుంది. ఇది బయట షాపులో దొరికే బాసుందికి ఏమీ తీసిపోదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.